Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో టమాటో రైస్ ఎలా చేయాలో చూసేద్దాం. మీరు నా ఛానల్ని ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్నింగ్ టైంలో హడావిడిగా ఉంటుంది కదా, ఆ టైంలో ఈ టమాటో రైస్ని కేవలం పదే పది నిమిషాలలో చాలా ఈజీగా చేసుకోవచ్చు. టమాటో రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోండి. కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇలాచీ, లవంగం, దాల్చిన చెక్క వేసుకోండి. ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఆనియన్స్ని వేసుకోవాలి. కొంచెం జీరా, కొంచెం ఆవాలు వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఆ తర్వాత రెండు మూడు పచ్చిమిర్చి చీలికలను వేసుకొని చక్కగా కలుపుకోండి. కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న నాలుగైదు మీడియం సైజ్ టొమాటో ముక్కలను వేసుకొని చక్కగా కలుపుకోవాలి. రెండు మూడు నిమిషాలకు ఒకసారి మూత తీసుకుంటూ కలుపుకోండి. అలా అయితే టొమాటోస్ చక్కగా మగ్గుతాయి. టొమాటోలు కొంచెం మగ్గిన తర్వాత ఒక స్పూన్ కారం పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, మీ టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ఐదు నిమిషాలకి గ్రేవీ ఇలా వస్తుంది. గ్రేవీ ఇలా వచ్చిన తర్వాత కొంచెం గరం మసాలా పౌడర్ని వేసుకోవాలి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని పైనుంచి చల్లుకోవాలి. దీనిని చక్కగా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టుకోండి. ఆ తర్వాత అప్పుడే వండిన అన్నంని పొడి పొడిగా చేసుకొని ఈ గ్రేవీలో వేసుకొని గ్రేవీ మొత్తం అన్నంకి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఎంతో రుచిగా ఉండే టొమాటో రైస్ రెడీ అయిపోయింది. ఇంతే, ప్రాసెస్ చాలా ఈజీగా ఉంది కదా. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా వస్తుంది. చిన్న పిల్లలు కూడా టమాటా రైస్ని ఎంతో ఇష్టంగా తింటారు. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ఈరోజే ట్రై చేయండి. మరొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.